This is Sridhar Gadari, senior journalist, managing editor, V Media News. జాతకాలను చెయ్యి చూడకుండా సైంటిఫిక్ జాతకం ద్వారా వాళ్ళ ఇంట్లో ఎదుర్కొంటున్న సమస్యలు, వాళ్ళ దేహంలో ఎదుర్కొంటున్న సమస్యలు, వాళ్ళ కుటుంబంలో ఎదుర్కొంటున్న సమస్యలు, ఏ సమస్యకైనా అద్భుతమైన పరిష్కారం చూపిస్తున్నారు Omkara Jyothishyalayam Brahmasri డాక్టర్ చంద్రశేఖర్ శాస్త్రి గారు. మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
ఈ సైంటిఫిక్ జ్యోతిష్యము అనేటటువంటిది మనకు డేట్ ఆఫ్ బర్త్ టైంతో సంబంధం లేకుండా ఏ వ్యక్తి వచ్చినప్పటికీ కూడా వారు ఏ సమస్యల చేత బాధపడుతున్నారనేది లైవ్లో వాళ్ళకి చూపించవచ్చు. అదొకటి మంచి అడ్వాంటేజ్ దీంట్లో. అంటే ఎవరైనా తనకున్నటువంటి సమస్యను వాస్తవాన్ని వారికి తెలియజేస్తే వాళ్ళ మీద మన మీద నమ్మకం ఏర్పడుతుంది. అలాగే సైంటిఫిక్ జ్యోతిష్యంలో ఉన్నటువంటి ముఖ్యమైన విషయం ఏమిటంటే వాళ్ళకున్న సమస్యను మనం మనం లైవ్లో చూపిస్తున్నాం. ఈ సమస్య మీరు సమస్య చేత బాధపడుతున్నారు అని. ఉదాహరణకి ఒక వ్యక్తి వచ్చారంటే మీ కాళ్ళు నొప్పులు ఉన్నాయి అంటే ఉన్నాయని ఒప్పుకుంటున్నాడు. అప్పుడు వారి సంతృప్తి అవుతుంది, మన మీద విశ్వాసం వస్తుంది, నమ్మకం వస్తుంది, స్కానర్ మీద నమ్మకం వస్తుంది. మీ కోర్టు ప్రాబ్లమ్స్ ఉన్నాయంటే ఒప్పుకుంటున్నాడు. మీ పిల్లవాడికి ఎడ్యుకేషన్ ప్రాబ్లం ఉందంటే ఒప్పుకుంటున్నాడు. ఇట్లా ప్రతిదీ ఏది చెప్పినా ఒప్పుకుంటున్నారు. నా లిస్టు కొన్ని వేల మందిది నా దగ్గర జాబితా ఉంటుంది. ఇన్ని సంవత్సరాలను చూసినటువంటి చరిత్ర అందరిది నా దగ్గర ఉంటుంది రాసింది. ఏ డేట్ రోజు ఎవరు వచ్చారు, ఏమేం ప్రాబ్లమ్స్తో వచ్చారు, ఆ ప్రాబ్లమ్స్ మళ్ళీ క్లియర్ అయినా లేదనేది మళ్ళీ ఫోన్ చేసి వాళ్ళు ఫీడ్బ్యాక్ ఇస్తున్నటువంటి సందర్భాలు చాలామంది ఉన్నాయి. ఉదాహరణకు చెప్పాలంటేనండి, హైదరాబాద్ బోడుప్పల్ నుంచి భార్యాభర్తలు వచ్చారు యూట్యూబ్ చూసి. ఆ వ్యక్తి ఒక ఫార్మసీ కంపెనీలో ఒక మూడు నాలుగు నెలల నుంచి ఒక ఉద్యోగం నుంచి ప్రయత్నం చేస్తున్నాడు. తనకి రాహుగ్రహ దోషం ఉంది. తను వచ్చి చూయించుకున్నారు నాతో. చూయించుకున్న తర్వాత ఆ ఉద్యోగము మూడు నాలుగు నుంచి ప్రయత్నం చేస్తే రాలేదు, ఇవ్వను అని కూడా క్లియర్ చెప్పేశారు. అది అది మానేసి ఆయన చేసాడంటే ఒక మెడికల్ షాప్ పెట్టుకుని రన్ చేసుకుంటున్నాడు. రన్ చేసుకుంటున్న సందర్భం అది కూడా బాగా నడవట్లేదని చెప్పేసి నా దగ్గర రావడం జరిగింది. జరిగిన తర్వాత ఆయనకు నేను అన్ని గ్రహస్థులను చెక్ చేసి ఆయనకున్న సమస్యలన్నీ కూడా చెప్పేసిన తర్వాత ఆయనకి రాహుగ్రహ దోషం ఉంటే ఈ యొక్క గోమేధికాన్ని ఒక స్టోన్ను మ్యాచింగ్ స్టోన్ ఇవ్వడం జరిగింది. ఆ మ్యాచింగ్ స్టోను పెట్టుకున్న తర్వాత with in fifteen to twenty డేస్లో ఆయనకు ఉద్యోగం వచ్చిందని చెప్పేసి నాకు ఫోన్ చేసి తెలియజేయడం జరిగింది. అంటే ఎవరైతే ఉద్యోగాన్ని ఇవ్వనని చెప్పి నిరాకరించారో, ఇవ్వనని చెప్పారో వాళ్ళే పిలిచి వారికి ఆ ఉద్యోగాన్ని ఇచ్చారు. ఇలాంటి చెప్పిన తర్వాత మనం చేసేటటువంటి దాంట్లో ఉద్యోగ ఏదైతే పనిలో ఒక సంతృప్తి అనేటటువంటిది దానికి వెళ్ళకట్టలేము.